హాయ్ ఫ్రెండ్స్, ఎలుకకు ఉల్లిపొర వేసి దాన్ని పట్టే ప్రయత్నం చేస్తారు కదా, అచ్చం అలా ACTOR SRIRAM గారిని కూడా ఒక ట్రాప్లోకి లాగారు. ఒక చిన్న వలలో చిక్కుకున్న టాలెంటెడ్ హీరో శ్రీరామ్ గారు ఎలా డ్రగ్ కేసులో పడిపోయారు? ఎందుకు ఆయన్ని అరెస్ట్ చేశారు? శ్రీరామ్ గారిని ఒక నిర్మాత ఈ కేసులో ఇరికించారా? అలాగే ఆయన మిస్ చేసుకున్న భారీ సినిమాలేంటి? ఆయన కెరీర్ ఎలా మలుపు తిరిగింది అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఈ కేసులో ఇంకె ఇంకెవరెవరు ఉన్నారో కూడా ఈ వీడియోలో వెల్లడించబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరామ్ గారు చాలా సినిమాలు మిస్ అయ్యారు. యువ, రన్, నేను దేవుణ్ణి, బిచ్చగాడు ఇవన్నీ ఆయన ఎందుకు మిస్ అయ్యారో ఒక ఇంటర్వ్యూలో కోపంగా చెప్పారు. పోలీసులకు శ్రీరామ్ వంటి ప్రముఖమైన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయడం సాధ్యం కాదు, కాబట్టి వారిని మానిటర్ చేయాల్సి ఉంటుంది. పోయిన శనివారం తెల్లవారుజామున శ్రీరామ్ గారు దుబాయ్ నుంచి తిరిగి వచ్చారు. ఆదివారం ఓ పార్టీకి హాజరయ్యారు. అక్కడ మాదక ద్రవ్యాలు తీసుకున్నారట. సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి వచ్చారు. ఆయన్ను రక్త పరీక్షలు చేయగా డ్రగ్స్ తీసుకున్నట్లుగా తేలింది. తర్వాత ఆయనను అరెస్ట్ చేశారు. అరెస్ట్ సమయంలో శ్రీరామ్ గారు నేను తాగలేదు అని చెప్పారు, డ్రగ్స్ తీసుకోలేదు అని చెప్పారు. మాస్క్ వేసుకొని పేపర్లతో ముఖం కప్పుకొని బయటకు వచ్చారు. ప్రభుత్వ హాస్పిటల్లో పరీక్షించగా ఆయన మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లు స్పష్టమైంది. కోర్టులో జామీన్ కోరగా కోర్టు తిరస్కరించింది. జూలై ఏడవ తేదీ వరకు పులల్ జైల్లో ఉంచాలని తీర్పు ఇచ్చారు. ఫస్ట్ క్లాస్ సెల్లో ఉంచారు. మరి శ్రీరామ్ గారు ఒక్కడైనా మాదక ద్రవ్యాల కేసులో? తమిళ పరిశ్రమలో మరికొంతమంది సెలబ్రిటీలు కూడా ఇందులో ఇరుక్కొని ఉండొచ్చు అన్న అనుమానాలు ఉన్నాయి. ఇక ఇంకొక ప్రముఖ దర్శకుడి తమ్ముడు కూడా విచారణకు లోనవుతున్నారు. ఓ విలన్ నటుడు కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. కన్నడ పరిశ్రమలో పది మందికి పైగా సెలబ్రిటీలు ఇరుక్కున్నారు. చార్మి, హేమ వంటి నటీమణులు కూడా ఒకప్పుడు వార్తల్లో నిలిచారు కూడా ఈ డ్రగ్స్ విషయంలో. ఈ విషయాలు సినీ పరి సినీ పరిశ్రమలో కలకలం రేపాయి. తమిళ పరిశ్రమలోని శ్రీరామ్ తర్వాత ఇంకొందరు హీరోయిన్లు కూడా ఇరికే అవకాశం ఉందని చెబుతున్నారు. ఆయన నేను డ్రగ్స్ తీసుకోలేదు అంటున్నారు, ఇంకెవరికీ ఇవ్వలేదు అన్నా కూడా పోలీసులు ఆయన ఫోన్ ట్యాపింగ్, ట్రాన్సాక్షన్స్ ఇలా అన్నీ మానిటర్ చేస్తున్నారు. ఇంకా విచారణలో వచ్చే అంశాల్లో ఒక హీరో తన స్నేహితులు కలిసి థాయిలాండ్ నుంచి వచ్చి థాయిలాండ్ నుంచి ఒక విషపూరితమైన పామును తెప్పించి అది కాటుతో వచ్చే మత్తును ఎంజాయ్ చేయడం, ఇంకొక హీరో ఏమో జిమ్కు వెళ్తూ బీపీ టాబ్లెట్లు తీసుకొని డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించిందని కూడా ఇండస్ట్రీలో టాక్ ఉంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రొడ్యూసర్ ప్రశాంత్. అతను సేలం ప్రాంతానికి చెందిన ప్రదీప్ అనే వ్యక్తి ద్వారా బెంగళూరు నుంచి జాన్ అనే ఆఫ్రికన్ డ్రగ్ సరఫరాదారుని నుండి డ్రగ్స్ తెప్పించేవారట. ఒక గ్రామ్ ఏడు వేలకి కొనుగోలు చేసి పన్నెండు వేలకి విక్రయించేవాడట. ప్రశాంత్ తింగిరై అనే సినిమా నిర్మించారు. ఆ సినిమాలో శ్రీరామ్ గారు హీరోగా నటించారు. పోలీస్ క్యారెక్టర్లో నటించారు. శ్రీరామ్కు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్లో పది లక్షలు బాకీ పడ్డాడట ప్రశాంత్. ఆ బాకీని తీర్చడానికి బదులుగా డ్రగ్స్ని ఇచ్చారట. మూడుసార్లు డ్రగ్స్ ఇచ్చారు. ఇది పార్టీకి మంచిది, ట్రై చేయని చెప్పి ఇచ్చారట ఆ డ్రగ్. అయితే శ్రీరామ్ గారు మెల్లగా ఆ డ్రగ్ని తీసుకోవడం అలవాటు పడ్డారు. నాలుగోసారి తీసుకున్నప్పుడు మంచి అనుభూతిని కలిగిందట ఆయనకి. దాంతో డ్రగ్స్కి బానిసయ్యారు అని చెప్పారట పోలీసులతో. ఒకసారి అలవాటు పడ్డాక వదులుకోలేరు. శ్రీరామ్ గారి కెరీర్లో తొలి మూవీ రోజా పూలు. ఈ సినిమాతో వెలుగులోకి వచ్చారు. మంచి సక్సెస్ఫుల్ అందుకున్నారు. సక్సెస్ఫుల్గా తన కెరీర్ వెళ్ళే టైంలో ఒక సినిమా షూటింగ్ సీన్లో గాయపడి ఆరు నెలలు విశ్రాంతి తీసుకున్నారు. ఈ ఆరు నెలల్లో అతని కెరీర్ కాస్త డౌన్ అయిందనే చెప్పుకోవాలి. కారణం వీళ్ళ మేనేజర్లు. అవతల ఉన్న డైరెక్టర్లు ఎంతగా వెయిట్ చేసినా కూడా శ్రీరామ్ గారు ఇప్పుడు నటించరు అని వాళ్ళతో తెగేసి చెప్పడంతో కొంతమంది డైరెక్టర్లకి శ్రీరామ్ గారి మీద కోపం వచ్చిందట. ఆ సమయంలో మణిరత్నం గారి యువ మూవీలో నటించాల్సింది శ్రీరామ్ గారు. సిద్ధార్థ్ చేసిన ఆ క్యారెక్టర్ శ్రీరామ్ గారికి రావాల్సింది. కానీ మేనేజర్ల కారణంగా ఆయన ఆ అవకాశాన్ని కోల్పోయారు. అదే సమయంలో నేను దేవుడిని సినిమా కూడా మిస్ అయ్యారు. అలాగే రన్ సినిమా, బిచ్చగాడు కూడా వేరే వాళ్లకు వెళ్ళిపోయాయి. తన దగ్గర ఉన్న మేనేజర్ కారణంగా ఇతని కెరీర్ డౌన్ఫాల్ డౌన్ఫాల్ అయిందనే చెప్పుకోవాలి. వీటిలో కొన్ని సినిమాలు కమర్షియల్గా, కొన్ని విమర్శకుల ప్రశంసలు పొందాయి. ఇలా ఓ ప్రమాదం తర్వాత ఆయన కెరీర్ డౌన్ అయింది. చిత్ర పరిశ్రమలో విజయం సాధించిన వారిని మాత్రమే గుర్తిస్తారు. హిట్లలో ఉన్నప్పుడు మాత్రమే అభిమానులు, డైరెక్టర్లు డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు దయతో ఉంటారు. ఫ్లాప్ అయ్యాక ఎవరూ మిగలరు. శ్రీరామ్ కూడా ఇదే కారణంగా మానసిక ఒత్తిడిలోకి వెళ్ళి డ్రగ్స్కు అలవాటు అయ్యారేమో అన్న అనుమానం కూడా ఉంది. ఇది సినీ పరిశ్రమలోని కొందరికి మాత్రమే కాదు. జిమ్కి వెళ్ళేవారు డ్రింక్ చేసిన తర్వాత ఆరోగ్యంగా ఉన్నామనుకుంటారు. కానీ డ్రగ్స్ తీసుకొని పడుకుంటే శరీర అవయవాలు విశ్రాంతి తీసుకోవు. మీరు బాగా నిద్రపోతున్నారని అనిపించినా అవయవాలు అలసటతో ఉంటాయి. డ్రింక్, స్మోక్ మొదలుపెట్టడం మీ గౌరవాన్ని తగ్గిస్తుంది. బహిరంగంగా మాట్లాడకపోయినా లోపలగానే మీ గురించి అపహాస్యం చేస్తూ మాట్లాడుతూ ఉంటారు మీ వెనకాల. ఒక చిన్న తప్పు ఒక్కసారి ట్రై చేయొచ్చు అనుకుని చేసిన ఒక డ్రగ్ అడిక్షన్ ఎంతటి టాలెంట్ను, ఎంతటి ఫేమ్ను మట్టిలో కలిపేస్తుందో శ్రీరామ్ గారి కథ మనకు చెప్తోంది. ఫిట్నెస్ పేరుతో, పార్టీ పేరుతో తీసుకునే డ్రగ్స్, ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ శరీరాన్ని మాత్రమే కాకుండా మన ఫ్యూచర్ని కూడా నాశనం చేస్తాయి. మీ చుట్టూ కూడా ఇలాంటి అలవాట్లలో చిక్కుకొని పోతున్న వాళ్ళు ఉంటే వారిని అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఆ ఊబిలో నుండి వారిని బయటకు తీసుకొని రండి.
మీ జీవితంలో ఎప్పుడైనా ఈ బాటలోకి వెళ్ళి బయటపడగలిగితే కమెంట్ సెక్షన్లో మీ అనుభవాన్ని పంచుకోండి. లేదా మీ కుటుంబంలో, ఫ్రెండ్స్లో ఎవరో ఈ వ్యసనాల వల్ల జీవితాన్ని కోల్పోయినా అలాంటి ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉంటే కింద కమెంట్ చేయండి. మీ మెసేజ్ వేరొకరి జీవితం మారుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విశేషాలు ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.